Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే గనక please do subscribe our channel. ఇక స్టోరీలోకి వెళ్ళే ముందు అందరూ వీడియోని లైక్ చేసి స్టోరీని మొదలుపెట్టేయండి. ఇంట్లోకి వస్తున్న సూర్య గారిని వీల్ చైర్లో ఉన్న సంవేదన చూసి మైరా పరుగున వెళ్ళి ముందు సూర్య గారిని హక్ చేసుకుని పలకరించి పక్కనే ఉన్న వీల్ చైర్లో మనుషులతో అసలు సంబంధమే లేనట్టు ఉన్న చెల్లిని చూసి మోకాళ్ళ మీద తన ముందు కూర్చుంది మైరా. శామ్, శామ్ ఏమైంది నీకు, ఇలా ఎందుకు వీల్ చైర్లో ఉన్నావు అని అడుగుతుంటే సమాధానమే కాదు, అసలు చలనమే మర్చిపోయిన తను ఏమని చెప్తుంది? చూపులకు మాత్రమే తమలా ఉన్న స్థితిలో మాత్రం చలనం మరిచిన బొమ్మలా ఉన్న చెల్లిని చూసి శామ్ అని ఏడుస్తూ పిలుస్తున్న మైరా దగ్గరికి వచ్చి భుజం మీద తన చేతిని వేశాడు ఆరవ్. ఆరవ్ చేతి స్పర్శకు టక్కున పైకి లేచి అతని చేతిని పట్టుకొని, ఆరవ్ గారు ఏమైంది మన శామ్కి, ఏమైందండి, శామ్ ఎందుకు అలా ఉంది అని అతని చేతిని కుదిపేస్తూ ఏడుస్తూ అడిగింది మైరా. అప్పటి వరకు అసలు విక్రమ్ ఎందుకు వచ్చాడో, ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఇంట్లోనే ఉన్న ఆర్నవ్ మైరా ఏడుపు వినబడడంతోనే ఫాస్ట్గా తన రూమ్లోంచి బయటకు వచ్చి చూసేసరికి వీల్ చైర్లో ఉన్న శామ్ను చూసి అక్కడే షాక్ కొట్టినట్టు అయ్యింది ఆర్నవ్కి. శామ్ను అస్సలు అక్కడ ఎక్స్పెక్టే చేయలేదు ఆర్నవ్. పైగా నిన్న రాత్రి కూడా విక్రాంత్ ఈ విషయం గురించి తనకు చెప్పలేదు. ఇప్పుడు సడన్గా అక్కడ తల్లి కనబడడంతో షాక్తో బిగుసుకుపోయాడు ఉన్న చోటే. పైగా మైరా ఏడుపు విని సామ్రాట్ ఆర్వి కూడా బయటకు వచ్చి ఏడుస్తున్న ఆమె దగ్గరికి వెళ్ళి ఏమైందో అని అడుగుతూ ఉంటే గబగబా మెట్లు దిగి వస్తున్నాడు ఆర్నవ్. ఆర్నవ్ ఫేస్లో కనిపిస్తున్న కంగారు చూస్తుంటే ఆరవ్ చేతులు బిగుసుకున్నాయి మైరా భుజం చుట్టూతా. తల్లి దగ్గరికి వెళ్ళాలని మనసు అటే పోతున్నా కూడా అక్కడ ఆరవ్ తనని అబ్జర్వ్ చేస్తూ ఉండడం గమనించి శామ్ వీల్ చైర్ వైపు పడుతున్న తన అడుగులని కాస్త మైరా వైపుకు తిప్పాడు ఆర్నవ్. అది గమనించిన ఆరవ్ మైరా కన్నీళ్ళని తుడుస్తూ, మైరా ముందు ఆ ఏడు పాపు అన్నాడు సీరియస్గా. ఆరవ్ వాయిస్కి కష్టంగా ఏడుపు ఆపుకుంటూ, బాబాయ్ అసలు శామ్కి ఏం జరిగింది, ఎందుకు ఇలా ఉంది అని అడిగింది మైరా. మా ఎవరు తను అని అసలు శామ్ ఎవరో తెలియనట్టే అడిగాడు మైరా. మైరాకి మరోవైపుకి వచ్చిన ఆర్నవ్. ఆర్నవ్ క్వశ్చన్కి ఆరవ్ కోపంగా పళ్ళు కొరుకుతూ, శామ్ కోసమే డాక్టర్ విక్రమ్ని పిలిపించాను మైరా. ఒక్కసారి ఆయన చూశారంటే ఖచ్చితంగా సంవేద ఎప్పటిలా లేచి తిరుగుతుంది అన్నాడు ఆర్నవ్ను చూస్తూనే. మైరాకి అసలేం అర్థం కావట్లేదు. ఏమైంది శామ్కి, ఎందుకు ఇలా ఉంది అని మరోసారి అడిగింది. అంటే మైరా దృష్టిలో ఇప్పుడు శామ్ ఆఫ్టర్ డెలివరీ బాగుంది, కాకపోతే పురిట్లోనే తన కొడుకుని పోగొట్టుకోవడంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది అని మాత్రమే తెలుసు మైరాకి. అలా డిప్రెషన్లోకి వెళ్ళిన శామ్కి కాస్త చేంజ్ కావాలని విక్రాంత్ తనని డైవర్ట్ చేయడానికి అమెరికా తీసుకువెళ్ళాడని చెప్పారు ఇన్ని రోజులు. పైగా ఎప్పుడు ఆరవ్ మాత్రమే వెళ్ళేవాడు. ఇక సూర్య వాళ్ళు కూడా వెళ్ళొచ్చినా శామ్ బాగుందని చెప్పారు మైరాకి. అలాంటిది శామ్ ఇప్పుడు ఇలా ఉండడం చూస్తుంటే ఏం అర్థం కావట్లేదు. ఇదంతా అసలు ఎప్పుడు జరిగింది అని అయోమయంగా అడిగింది మైరా. మైరా, అన్ని విషయాలు ఇప్పుడే చెప్పాలా? వచ్చిన వాళ్ళని కనీసం ఫ్రెష్ అయ్యేలా అయినా చూడు. దాని తర్వాత విక్రమ్ గారు శామ్ని చెక్ చేస్తారు. విక్రమ్ గారు అంత ఖాళీగా ఏం ఉండరు, ఆయనకి ఇంకా వేరే చాలా కేసులు ఉంటాయి కదా. ముందైతే మన శామ్ను రూమ్కి తీసుకువెళ్ళు అని మైరాతో శామ్ని పంపించిన ఆరవ్ సూర్యను మరో రూమ్లోకి తీసుకువెళ్తూ అతనితో పాటు తను వెళ్ళాడు. మావయ్య ఎలా ఉన్నారు అని కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత శామ్ గురించి విక్రాంత్కి చెప్పారా అని అడిగాడు ఆరవ్. లేదు బాబు, విక్రాంత్ నెంబరు స్విచ్ ఆఫ్ వచ్చింది కాల్ చేస్తుంటే. నిన్న ఇప్పుడు ఇంకా కాల్ చేయలేదు. కానీ శామ్కి బాగవుతుంది అంటే వాడికి కూడా అంతకన్నా ఏం కావాలి? పాపం 25 ఏళ్ల నుండి ఆ క్షణం కోసమే కదా వాడు ఎదురు చూసేది అన్నాడు సూర్య. హా అవునవును మావయ్య, పాపం విక్రాంత్ ఎన్నాళ్ల నిరీక్షను ఈసారి మొత్తంగా తీర్చేయాలి అన్నాడు ఆరవ్ సైడ్ స్మైల్తో. ఏంటి ఏంటి బాబు అని అనుమానంగా అడిగాడు సూర్య ఆరవ్ మాటలు అర్థం కాక. అదే మావయ్య, పాపం విక్రాంత్ శామ్లో కదలిక కోసం ఎన్నో ఏళ్ల నుండి ఎదురు చూస్తున్నాడు కదా, అదే విషయం చెప్తున్నాను నేను. మీరు ముందు ఫ్రెష్ అవ్వండి, వీలైతే నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను విక్రాంత్కి అని చెప్పడంతో త్వరగా రెడీ అయితే శామ్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని సూర్యతో చెప్పి బయటకు వచ్చేశాడు ఆరవ్.
హాల్లోనే ఉన్న ఆర్నవ్ ఇంకా శామ్ను మైరా తీసుకువెళ్ళిన రూమ్ వైపే చూస్తూ ఉండడం చూసి ఆర్నవ్ ఏంటి ఇక్కడ నిలబడ్డావు అని అడిగాడు ఆరవ్. ఆరవ్ మాటకి ఉలిక్కిపడి అది అది అని తడబడుతూ డాడ్ తనెవరు అని అడిగాడు శామ్ని ఉద్దేశించి. ఆర్నవ్ ఓవర్ యాక్షన్ చూసి ఆరవ్కు పిడికిలి బిగించి చూస్తూ ఆవిడ నీకు అమ్మ అన్నాడు ఆరవ్. అంతే, ఆ ఒకే ఒక్క మాటకి ఉలిక్కిపడిన ఆర్నవ్ వాట్ అన్నాడు అరిచినట్టే గట్టిగా. వెనక నుండి వచ్చిన సామ్రాట్ ఆర్నవ్ మెడ మీద నుండి చేతిని వేస్తూ షోల్డర్ మీద నొక్కుతూ అదేంటి ఆర్నవ్ అంత కంగారు పడుతున్నావు, కూల్ అన్నాడు చాలా కూల్గా సైడ్ స్మైల్ చేస్తూ. ఆర్నవ్కి చిరాగ్గా అనిపిస్తుంది సామ్రాట్ తన మీద అలా చేయి వేయడం. కానీ ఆరవ్ ఎదురుగా లేకపోయుంటేనా ఖచ్చితంగా సామ్రాట్కి ఎదురు తిరిగి మళ్ళీ తన్నులు కూడా తినేవాడు సామ్రాట్ చేతిలో. బట్ ఇప్పుడు ఎదురుగా ఆరవ్ ఉన్నాడు. అంతకుముందే ఆరవ్ చెప్పాడు కదా సామ్రాట్ విషయంలో నోరు జారొద్దు అని. ఒకవేళ తన మాట కాదని జారితే ఇటు సామ్రాట్ మాత్రమే కాదు ఆరవ్ చేతుల్లో కూడా మోగిపోద్ది అని సైలెంట్గా సామ్రాట్ని చూసి పళ్ళు నూరుతూ తను నాకమ్మేంటి డాడ్ అన్నాడు దవడలు బిగించి ఆర్నవ్. అమ్మ అంటే అమ్మ కాదు ఆర్నవ్, అమ్మ లాంటిది, మీ అమ్మకి చెల్లి. తను నీకమ్మేంటి, తను మీ అమ్మలా సాఫ్ట్ అస్సలు కాదు, ఒక్కసారి లేవని తనలోని షేడ్స్ చూపిస్తుంది నీకు అన్నాడు ఆరవ్ శామ్ లేస్తే తన గురించి తెలిసాక ఏం జరుగుతుందో అన్న ఝలకిస్తూ. ఆరవ్ మాటలతో ఆలోచనలో పడ్డ ఆర్నవ్ ఎంత ధైర్యం ఉండి ఏం లాభం డాడ్, చివరికి ఓ దుర్మార్గుడిని నమ్మి ఇలా అయ్యింది కదా అన్నాడు. ఆర్నవ్ ఏదో ఆలోచనలో మనసులో అన్నాననుకుని బయటకే అనస్తూ. అది విన్న Aarav what did you say Aarav అన్నాడు. ఆరవ్ మాటకి స్పృహ వచ్చిన ఆర్నవ్ తానేమన్నాడో తెలుసుకొని షట్ అని మనసులోనే తనను తాను తిట్టుకుంటూ అది డాడ్ అంటే ఆవిడ ఇప్పుడు ఇలా ఉందంటే ఖచ్చితంగా ఏదో గట్టి రీజనే ఉండి ఉంటుంది కదా, అందుకే అలా అన్నాను అని కవర్ చేసుకున్నాడు ఆర్నవ్. హా yes Arnav, your guessing is perfect. Reason తను మనస్ఫూర్తిగా ఇష్టపడిన వాడే అని చెప్పాడు ఆరవ్ ఆర్నవ్ ఫేస్లోకి తొంగి చూస్తూ. ఆర్నవ్ పిడికిలి బిగిస్తూ అందుకే కదా వాడిని వాడి ఫ్యామిలీ మొత్తాన్ని సర్వనాశనం చేసే వరకు నాకు మనశ్శాంతి లేదు అని మనసులోనే అనుకున్నాడు ఆర్నవ్. ఓకే ఆర్నవ్, నువ్వు ఆఫీస్కి వెళ్ళు అని ఆరవ్ వెళ్ళిపోతుంటే అని ఆర్నవ్ కూడా తన రూమ్కి వెళ్ళిపోయాడు. రూమ్కి వెళ్ళగానే ముందు విక్రాంత్కి మెసేజ్ చేసి కలవడానికి టైం ప్లేస్ చెప్పాడు ఆర్నవ్. అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతే హాల్లోని సోఫాలో కూర్చుని టిఫిన్ చేయడానికి కూడా ఇంకా బయటకు రాని సమీర్ కోసం ఓపెన్ కాని అతని రూమ్ డోర్ వైపు తదేకంగా చూస్తూ ఉంది ఆర్వి. డైనింగ్ టేబుల్ సర్దేసి పని మనిషి చేత విక్రమ్ కోసం టిఫిన్ని రూమ్కి పంపించిన ఆరవ్ ఆర్వి పక్కన కూర్చున్న మైరా ఒడిలో తల పెట్టుకొని బాధగా కళ్ళు మూసింది ఆర్వి. ఒక్కొక్కరుగా మిథున కాలేజ్కి, మైనా ఆఫీస్కి వెళ్తుంటే ఇక తాను ఒక్కరితే ఇంట్లో ఉండడం కూడా బోర్గా అనిపించి, మా నేను కూడా ఆఫీస్కి వెళ్ళనా అని అడిగింది ఆర్వి. నీ హెల్త్ ఇప్పుడు బాగోలేదుగా బంగారం, కొద్ది రోజులు ఓపిక పట్టు, ఆ తర్వాత వెళ్ళొచ్చు అని ఆర్వి తల నిమురుతూ చెప్పింది మైరా. కాసేపటికి విక్రమ్ కూడా హాస్పిటల్కి వెళ్తూ గంటలో శామ్ను తను చెప్పిన హాస్పిటల్కి తీసుకురమ్మని మెసేజ్ చేసి వెళ్ళిపోయాడు విక్రమ్. ఓ గంట తర్వాత శామ్ని ఆరవ్, సూర్య కలిసి విక్రమ్ చెప్పిన హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఆర్నవ్ను ఫాలో అవ్వమని సామ్రాట్కి చెప్పాడు Aarav. Arnav car office route కాకుండా మరో రూట్లో వెళ్తుంటే ఆర్నవ్ కార్కి కనుచూపు మేరలో దూరంలో హెల్మెట్ పెట్టుకొని స్పోర్ట్స్ బైక్లో ఉన్నాడు సామ్రాట్. సామ్రాట్ వెనకే ఆరవ్ అతని కోసం హైర్ చేసిన గార్డ్స్ ఉన్నారు. ఆర్నవ్ కార్ వెళ్తున్న రూట్ చూసి అది ఆఫీస్ రూట్ కాదని అర్థమవుతుంటే నిన్న వెళ్ళిన రిసార్ట్కి వెళ్తున్నాడేమో విక్రాంత్ని కలవడానికి అనే అనుకున్నాడు సామ్రాట్. కానీ కాసేపటికే అది రిసార్ట్ రూట్ కూడా కాదని తెలియడంతో తన వెనకే బ్లైండ్గా వెళ్ళిపోతున్న సామ్రాట్కి ఆర్నవ్ కార్ కోల్కతాలోని ఓ రిచెస్ట్ ఏరియాలోకి ఎంటర్ అవ్వడం కనిపించి అటెందుకు వెళ్తున్నాడో తెలియలేదు. కాసేపటికి అదే ఏరియాలో ఉన్న ఓ కాస్ట్లీ విల్లాలోకి దూసుకుపోయింది ఆర్నవ్ కార్. అవుటర్స్కి పర్మిషన్ లేకపోవడంతో ఆ విల్లా గేట్ ముందు నుండే వెళ్ళిన సామ్రాట్ దాని చుట్టూ తిరిగి ఇంకో ఎంట్రన్స్ కోసం చూస్తూ ఉన్నాడు. శామ్ రిపోర్ట్స్ చూస్తున్న విక్రమ్లో ఎందుకో అతనికి డౌట్గా అనిపించి తను చేయాలనుకున్న టెస్ట్లను రాసి మరోసారి శామ్కి ఆ టెస్ట్లన్నీ చేయించమని చెప్పాడు. అరగంట తర్వాత రిపోర్ట్స్ రావడంతో వాటినే చూస్తున్న విక్రమ్కి శామ్ హెల్త్ కండిషన్స్లో తెలుస్తున్న ఒక్కో విషయానికి దిమ్మ తిరిగిపోతుంది. నిజానికి విక్రమ్ ఒక సర్జన్ మాత్రమే, మిగతా ట్రీట్మెంట్ అంతా అసిస్టెంట్కి చెప్పేస్తాడు. కానీ సంవేద కండిషన్ చూసి ఆరవ్ అంటే ఉన్న అభిమానంతో శామ్ విషయంలో తనే రంగంలోకి దిగాడు విక్రమ్. 2 గంటల తర్వాత తన క్యాబిన్లో ఆరవ్ వాళ్ళతో మాట్లాడాలని పిలిపించాడు విక్రమ్. చెప్పండి డాక్టర్ విక్రమ్, సంవేద కండిషన్ ఇప్పుడు ఎలా ఉంది? అసలు ఇన్ని సంవత్సరాలు అయినా తనింకా కోమాలోంచి బయటకు రాకపోవడానికి రీజన్ ఏంటి అని ఆతృతగా అడుగుతున్న ఆరవ్ మాటకి అడ్డొస్తూ, అసలు తను కోమాలోకి వెళ్తేనే కదా ఆరవ్ గారు అన్న విక్రమ్ మాటకి సూర్య, ఆరవ్ ఇద్దరు షాక్తో ఒక్కసారి బిగుసుకుపోయారు. ముందుగా ఆరవే తేరుకొని, మీరేమంటున్నారు డాక్టర్? సంవేద డెలివరీ టైంలో తన తలకి తగిలిన దెబ్బ వల్ల కోమాలోకి వెళ్ళింది కదా అని ఆశ్చర్యంగా అడుగుతున్న ఆరవ్తో నో అని ఒకే మాట అన్నాడు విక్రమ్. తర్వాత ఏం జరగబోతుంది? అసలు సంవేదకి ఏం జరిగింది? తను కోమాలోకి వెళ్ళకపోతే ఎవరు తను కోమాలో ఉండేలా చేశారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి మై డియర్ విలన్ only on Sirivennela కథల ప్రపంచంలో. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్స్ని బట్టే నెక్స్ట్ అప్డేట్ ఎంత స్పీడ్గా రావాలి అనేది ఉంటుందని మర్చిపోకండి. సో లైక్స్ ఎంత ఎక్కువగా ఉంటే స్టోరీ అంత స్పీడ్గా వచ్చేస్తుంది.